వరంగల్ నుండి కూడా ఒక తమ్ముడు పంపిండు, అన్న మా పొలం కూడా ఎండిపోయింది చూడుర్రు ఒక మాట అని, ఆయనది కూడా చూపెడదాం. ఇది ఇట్లా చెరువేమో ఎండిపోయింది, చెరువేమో ఎండిపోయింది. ఇక పొలం ఇది నెర్రలు వారి, మొత్తం నెర్రలు వారి పొలము, పచ్చని పొలము ఎండిపోయే స్థితిలో ఉన్నది, నీళ్లు లేవు. ఇగో గింత నెర్ర, ఇగో గిది ఏ స్థాయిలో ఉన్నది చూడిగా. ఏంది ఇది? నీళ్ళతోటి ఉంటే ఈ పచ్చదనం పెరిగి ఆ వరిస ఎత్తుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇది పరిస్థితి ఇట్లున్నది. నీళ్ళే లేవు, నీళ్ళే లేవు, నీళ్ళే లేవు, ఇట్లున్నది. ఇది వీడియో. ఆ తమ్మునికే ఫోన్ చేద్దాం. పొద్దు పొద్దునే పంపిన అన్న, మా పొలం కూడా ఇట్లున్నది, వరంగల్ ఆట, వరంగల్లో మరి ఎక్కడో అడిగే ప్రయత్నం చేద్దాం. అంటే గోసలు ఏం లేవు మొత్తం. ఇప్పుడు ఎట్లున్నారంటే బుద్ధుడి కాలంలో ఉన్నట్టు సుఖ సంతోషాలతో ఉన్నారు. హలో, నమస్తే తమ్ముడు.
హలో హలో, నమస్తే అన్న, ఎవరు?
అయ్యో నేను చిలుక ప్రవీణ్ని మాట్లాడుతున్నా, journalist చిలుక ప్రవీణ్ని.
చెప్పండి అన్న.
ఇది మన వాట్సాప్కు మీరు పంపిండ్రు కదా వీడియోలు, ఇవి మీ పొలమేనా?
అవును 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 అన్న, మా సొంత పొలాలు.
ఎక్కడ మీది?
అది వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం కడారిగూడెం అనే ఊరు.
కడారిగూడెం అనే ఒక ఊరు, వర్ధన్నపేట మండలం. ఏంటి వర్ధన్నపేటనా?
వర్ధన్నపేట మండలం.
నియోజకవర్గం కూడా వర్ధన్నపేటేగా.
వర్ధన్నపేట నియోజకవర్గం, KR Nagaraju MLA.
KR Nagaraju MLA. ఇప్పుడు ఇది అంటే కరెంటు రాక నీళ్లు పారించలేకపోయినా, నీళ్ళే వస్తలేవా?
నీళ్లు లేవు అన్న. ఇప్పుడు మా ఇన్ని రోజులు అంటే టిఆర్ఎస్ గవర్నమెంట్ లా కాలువల ద్వారా నీళ్లు వచ్చేది, వర్షాలు మంచిగా పడేది, చెర్లలో కుంటలలో నీళ్లు ఉండేది, బోర్లు బావులు కూడా బాగా పోసేది. ఇప్పుడు మొత్తం కాలువల ద్వారా నీళ్లు వదిలిపెట్టలేదు, నీళ్లు వచ్చు లేదు, బాయిలు బోర్లు పూర్తిగా ఎండిపోయి భూగర్భ జలాలు అడుగంటిపోయి చుక్క నీళ్ళు కూడా బోర్లల్లా బావిలల్లో వెళ్తలేదు. వెళ్ళకపోవడం వల్ల ఇప్పుడు వేసుకున్న పంటలన్నీ ఇప్పుడు మా నాన్న వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు అందరు పొత్తులో కలిసి ఒక 6 ఎకరాల పొలం ఉంటది.
అంటే మనిషికో ఎకరం.
మొత్తం పూర్తిగా ఎండిపోయింది, ఏది ఒక్కటి కూడా అక్కర రాకుండా అయిపోయింది.
6 ఎకరాలు, 6 ఎకరాలు ఎండిపోయిందా?
అవును,
ఇక గాసానికి కష్టమే ఉన్నట్టున్నది సంవత్సరం.
గాసానికి కష్టమే. ఇప్పుడు మా నాన్న వాళ్ళు అంటోళ్ళు మొన్న, మా తాతల నాడు కూడా ఏ రోజు ఇట్లా కాలే, మా తండ్రుల నాడు కూడా ఏ రోజు ఇట్లా కాలే, మా అప్పుడు కూడా మేము గత 50-60 సంవత్సరాల నుంచి చూస్తున్నాం కానీ ఏ ఒక్క రోజు కూడా ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడు రాలే మనకు. ఫస్ట్ టైం మా జీవితంలో అని వాళ్ళు మొరబెట్టుకుంటారు.
ఏం చేద్దామన్నా ఇప్పుడు చుక్క నీళ్ళు లేక పొలాలన్నీ ఎండిపోయి ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ దేవాదుల ప్రాజెక్టు ద్వారా నీళ్ళు వదిలిపెడితే మాకు మంచిగా ఉంటుంది.
మన ఇప్పుడు దేవాదుల ప్రాజెక్ట్ అంటే మీకు రావాల్సిన ఇటు ధర్మసాగర్ నుండి వస్తాయా, అటు దేవన్నపేట నుండి వస్తాయా?
ఇది ధర్మసాగర్ అండి.
మొన్న మరి వచ్చి మా దగ్గర నీళ్ళు ఇడిచిపెట్టినట్టు మా ఊర్లో ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళంతా ఫోటోలు అయితే పడ్డాయి. ఆ నీళ్ళు ఇంకా రాలేదా మీకు?
మాకు రాలే అన్న, రాలే.
రాలే. ఈ ధర్మసాగర్ నుండే పంపింగ్ కావాలి మీకు.
అవునవును.
ఇప్పుడు ఈ ఫోటో ఒకటి పెట్టిండ్రు, ఇది మీ ఊరు చెరువా?
అవునవును, మా ఊరు చెరువు.
ఇట్లా అయిందా మీ ఊరు చెరువు పరిస్థితి?
మొత్తం ఎండిపోయిందన్న చెరువు. అది గత 10 రోజుల కింద తీసిన ఫోటో.
ఇలా
ఇప్పుడు పోతే మొత్తం చుక్క నీళ్ళు మొత్తం పూర్తిగా ఎండిపోయింది.
అంటే ఇది 10 రోజుల క్రితం అక్కడో ఇన్ని ఇక్కడో ఇన్ని ఉన్నాయి.
అప్పుడు ఉండే 10 రోజుల క్రితం, ఇప్పుడు మొత్తం లేవు. ఈ ఇప్పుడు వేసుకున్న పంటలు కూడా పూర్తిగా ఎండిపోయి అసలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. తినడానికి తిండి
చేయకూరు చేయకూరు, అటువంటి పని చేయకూరు.
కూడా లేకుండా అయిపోయింది అన్న ఈ సంవత్సరం అసలు.
మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఆత్మహత్య చేసుకునేటట్టు చేయాలి, కానీ మనం ధైర్యం కోల్పోతామా? పోతే పోయింది ఇక కంట్రోల్ బియ్యం సన్న ఇస్తానట, తిందాం. 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మళ్ళా మనం ఓట్ల నాడు వీళ్ళ పని చెప్తే కానీ వీళ్ళు రేవుకత్తారు.
ఏ సన్న బియ్యం అన్న అవి ఎక్కడ ఇస్తారో ఎక్కడ పోతాయో కానీ రైతులను అరికోస పెడతారు,
రైతులను అయితే అరికూస పెడతాను, షేర్ల నీళ్ళు లేవు, ఓవైపు పంపింగ్ ఎత్తలేరు.
పంపింగ్ చేస్తలేరు, మొత్తం ఎండిపోయి
ఇప్పుడు మీరు బీఆర్ఎస్ వాళ్ళ?
మేమా బీఆర్ఎస్ అని ఏమున్నా న్యూట్రల్గా ఉంటాం, రైతులం, సామాన్యమైన రైతులం.
ఇప్పుడు ఏమన్నా అంటే ఇక బీఆర్ఎస్ వాళ్ళు చెప్తాను ఇటువంటి అన్నీ చెప్తాను కదా.
అవును అవును. ఇక సోషల్ మీడియాలో ఏ పోస్ట్ పెట్టినా ఇది బీఆర్ఎస్ వాళ్ళు పని, వాళ్ళు చేపిస్తారు అని ఇక మళ్ళీ ఇదో కుట్రలు. ఇక ఎట్లా చేసినా మనం ఏ పార్టీలలో లేము, న్యూట్రల్గా ఉంటాం.
మీరు ఏ పార్టీలో లేరు, అంతే, సామాన్య రైతులే.
సామాన్యమైన రైతులం మేము.
ఇప్పుడు ఇది మీరెండ పెట్టుకొని కావాల్సుకొని ప్రభుత్వం మీద బురద చల్లుతాను అని చెప్తా అంటారు ఇక.
ఇక మేము ఎండబెట్టుకున్నట్టు ఎవరన్నా నిరూపిస్తే మరి వచ్చి చూస్తే బాగుంటాయి కదా. ఎవరైనా వచ్చి రావచ్చు, చూసుకోవచ్చు. అది ఎండిపోయిందా పచ్చగా ఉన్నదే, మేము అట్లా ఫోటోలు తీసి మార్కింగ్ చేసి అట్లా చేస్తున్నాం అని అక్కడ ప్రూఫ్స్ ఉంటాయి కదా వచ్చి చూస్తే. ఏం చేద్దామన్నా ఇప్పుడు పూర్తిగా అసలు చేతికి వచ్చిన పంటలు నీళ్లు లేక ఎండిపోయి అరిగోస పడుతున్నారు రైతులు.
సరే సరే, మీరైతే ఇక అధైర్యపడొద్దు ప్రభుత్వం మీద.
గవర్నమెంట్ మాకు
మీ ఎమ్మెల్యే తాట తీర్రి, ముందు ఎమ్మెల్యే తాట తీర్రి. రమేష్ నొడగొట్టి నీకు ఎందుకు వేసినాం ఓట్లు, ఈ పరిస్థితి ఏంది?
ఆయన ఏడ దొరుకుతాడన్నా ఎమ్మెల్యే అంటే ఆయన ఏడ దొరుకుతాడు? ఆయన హైదరాబాద్ లో చుట్టూ తిరుగుడు, మంత్రులు ముఖ్యమంత్రుల చుట్టూ తిరుగుడే సరిపోతుంది. ఆయన నియోజకవర్గంలో ఎప్పుడైనా పర్యటిస్తాడా? నియోజకవర్గంలో ఎక్కడన్నా కనబడతాడా?
అంటే ఇప్పుడు 16 నెలల కాంచెలు కూడా ఎప్పుడు వచ్చి కనబడలేదా?
ఏ ఒక్క రోజు కూడా రాలే మా ఊరుకు.
మరి ఇంతకంటే మరి రమేష్ న్యాయం ఉన్నట్టున్నది కదా.
అవును, రమేష్ ఆయన కనీసం ఆయన ఆధ్వర్యంలో కాలువలకు నీళ్లు తెప్పించిండు. మంచిగా పంట పొలాలు పచ్చగా ఉన్నాయి, బావిలల్లా, బోర్లల్లా, కుంటలల్లా, చెరువులల్లా మంచిగా పుష్కలంగా నీళ్లు ఉండే.
కాదు, ఇప్పుడు తమ్ముడు నీ పేరు?
నా పేరు రంజిత్ కుమార్ అన్న.
రంజిత్ కుమార్. ఇప్పుడు రమేష్ని ఎందుకు ఓడగొట్టిండ్రు, అసలు నాగరాజుని ఎందుకు గెలిపించింది చెప్పుర్రు? అక్కడ స్థానికంగా ఉన్నారు కాబట్టి.
ఎందుకు కూడా కొట్టిల్లు అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అలవుగానే హామీలు అన్ని ఇచ్చింది. ఇక వీళ్ళకంటే టిఆర్ఎస్ గవర్నమెంట్ కంటే కొంచెం మంచిగా బెటర్ గా చేస్తారు అని రైతులు నమ్మి మోసపోయింది. ఆ మోసపోయినందుకు ఇప్పుడు గోసపడతారు.
అంతేనా?
అవును
ఫీల్డ్లో ఉండేదా అప్పుడు రమేష్ మరి?
అవును, ఉండేది. ఆయన 100% గ్రామాలలో తిరిగేది, మంచి చేసేది, రైతులతోని ఎవరు ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండేది.
కానీ హామీల వల్లనే మోసపోయిన ప్రజలు,
అవును, హామీల వల్లనే వాళ్ళు అలాగే హామీలు ఇస్తే ఆ గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ ఇంకా అవిటితో పాటు ఇంకా ఇవి ఎక్స్ట్రా ఇస్తదేమో అన్న ఆశల పడ్డారు, భ్రమల పడ్డారు.
అత్యాశకు పోయినలిగా.
ఆ ఆశల భ్రమల పడి ఇప్పుడు ఓట్లేసి గెలిపిస్తే మళ్ళీ వాళ్ళకే ముప్పు వచ్చింది.
సరే రంజిత్, మీరైతే ఏం నిరాశ పడకండి. ఇది అని ఉంటే కలెక్టర్ గారి దగ్గరికి పోయి మరి ఇట్లా పంటలు ఎండిపోయినాయని ఏమైనా సహాయం అడగండి తప్పించి వేరే ఆలోచన చేయకండి, ఓకేనా?
అన్న మీ ఛానల్ ద్వారా కొంచెం దీన్ని ఫోకస్ చేయండి, కొంచెం హైలైట్ చేయండి, మా రైతుల పక్షాన నిలవండి మీ ఛానల్.
ఏ లే తప్పకుండా, అందుకే కదా ఫోన్ చేసిన పంపగానే మరి ఎవరు వీళ్ళు అన్నట్టు చేసిన. సరే సరే రంజిత్, right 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 right.
సరే అన్న, okay, thank you అన్న, thank you.
ఓ ఇది ఇక్కడ పంట ఎండ పెట్టుకున్నాడు, అక్కడ చెరువే ఎండ పెట్టిండ్రు, చెరువు ఎండ పెట్టిండ్రు. మళ్ళీ పోయి అక్కడ ఏది ధర్మసాగర్ రిజర్వాయర్ దగ్గర ఆ పంపు ఒత్తినట్టు రేవంత్ ఎవరు ఈయనే ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కడియం శ్రీహరి, కేఆర్ నాగరాజు, ఆ డిస్టిక్ ఎమ్మెల్యేలు అంతా పోయి ధర్మసాగర్ చెరువు కాడ నిలబడి పెద్ద ఫోటో తీసి ఇదే వెలుగు పేపర్లు వేసి మొత్తం పంపింగ్ చేస్తాం అన్నట్టు నమ్మించిండ్రు. అంటే అది ఒక్కరోజే అట్లా ఆన్ చేసి మళ్ళీ బంద్ చేసిండ్రు అన్నట్టు. అది వీళ్ళ దుర్మార్గం. ఇట్లా ఎండిపోతానే పంటలు. ఏమని చెప్తారా ఇక వీళ్ళను ఎట్లా అనాలి, ఏమని చెప్పాలి? మళ్ళీ ఏమంటారు, ఒక్క ఎకరము ఎండలేదట. ఇక ఇది నవ్వుతారు, ఇది వితండవాదం. ఇది వ్యవసాయ శాఖ మంత్రి నీది వితండవాదం, తుమ్మల నాగేశ్వరరావు గారు నీది వితండవాదం. అంటే ఒక్క ఎకరం ఎండలేదంటే మీ ఎమ్మెల్యేల ఎకరాలు ఎండలేదేమో, లేదా మంత్రుల ఎకరాలు ఎండలేదేమో, మీ పొలాలు పచ్చగానే ఉన్నాయేమో, మీ పొలాలు, మీ ఎమ్మెల్యేల పొలాలు, ముఖ్యమంత్రి గారి పొలము, వాళ్ళ అన్నదమ్ముల పొలాలు పచ్చగా ఉన్నాయేమో, అవి చూసే ఒక్క ఎకరం కూడా ఎండలేదనే మైకములు ఉన్నారేమో. జర్ర డిస్టికులలో గ్రామ స్థాయికి పోయి చూస్తే పంటలు ఎండినాయా ఎండలేదా, చెరువులలో నీళ్లు ఉన్నాయా లేవా అది తెలుస్తుంది. అక్కడనే ప్రగతి, అక్కడనే ఆ సెక్రటరేట్ భవన్లో ఉండి కాళ్ళు జాపి కూర్చొని ఉంటే ఎట్లా తెలుస్తుంది? ఇవన్నీ ఫేక్ ఫోటోలేమో, ఏఐ ఫోటోలేమో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి వీళ్ళు ఇట్లా సృష్టించలేమో అనే భ్రమ ఉంటుంది మీకు. సహజంగా సర్కారులు ఉన్నోనికి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలియదు. అట్లా తెలియకనే కదా కేసీఆర్ ఆగమైండు. సార్ మీ మీద వ్యతిరేకత మొదలైంది గ్రామాల్లో అంటే అంత మంచిగానే ఉన్నదని కేసీఆర్ గారు అన్నారట.
ఇక్కడ మీ ఎమ్మెల్యేలు అంతా దుర్మార్గం చేస్తానంటే నా ముఖం చూసి ఎత్తారు ఓట్లు అన్నారట. జరిగే నష్టాన్ని వాళ్ళు పూడ్చుకోలే. కాబట్టి మీరు ఇంకా అంతకు ఎక్కువైపోయింది. మీరు ఇప్పటికైనా గ్రామ స్థాయిలోకి పోయి ఎక్కడెక్కడ పంటలు ఎండుతున్నాయి, ఏ కారణాల వల్ల పంటలు ఎండుతున్నాయి అని చూడకపోతే మీ ప్రభుత్వానికి గోరి కట్టడం ఖాయం. మీ ప్రభుత్వానికి గోరి కట్టడం ఖాయం.